వందనాలండి. ఈరోజు November ఇరవై ఐదు. దొర్కా అనే స్త్రీని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అపోస్తుల కార్యం తొమ్మిది ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై తొమ్మిది వచనాలు చదువుకుందాం. మరియు యొప్పేలో తబితా అని ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినముల యందు ఆమె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. ముప్పై తొమ్మిది పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతన్ని తీసుకుని వచ్చిరి. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచూ దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపించారు. బైబిల్లో శిష్యురాలు అని చెప్పబడిన ఒకే ఒక స్త్రీ దొర్కా. వస్త్రములు అంగీలు కుట్టి పేద విధవరాండ్రకి ఇచ్చుట ఇచ్చుట ద్వారా ఆమె తన ప్రాంతపు వారినంతా ప్రభావితం చేసింది. గొప్పగా దేవుని ప్రేమను పంచుటే కాక శిష్యురాలిగా ప్రభువును ప్రకటించింది. ఆమె చనిపోగానే ఆమె ద్వారా లబ్ధి పొందిన వారంతా రోదించడం మొదలుపెట్టారు. ఆమె జీవించి ఉండాలని కోరుకున్న కొందరు అక్కడికి దగ్గరలోనే పరిచర్య చేస్తున్న పేతురును వెంట పెట్టుకొచ్చారు. పేతురు దేవుని శక్తితో ఆమెను ప్రాణంతో లేపాడు. దేవుడు పేతురు, పౌలు లాంటి పెద్ద సేవకులను వాడుకుంటాడు, కానీ దయా కనికరంతో పరిచర్య చేసే దొర్కా లాంటి వారి ద్వారా కూడా తన రాజ్యంలోకి ఆత్మలు చేర్చుటకు వాడుకుంటాడు. మనం పరి పరిచర్య చేయడానికి సిద్ధంగా ఉంటే మనల్ని కూడా వాడుకుంటాడు అనే విషయం మనం గుర్తించాలి. దొర్కా జీవితంలో కార్యాచరణలో పెట్టబడిన విశ్వాసము ఆమె పరిచర్యలో ఉంది. సత్క్రియలు ధర్మకార్యములు చేయుటలో ఆమె ప్రసిద్ధి చెందింది. ఈనాడు అలాంటి క్రియలు కనపడటం లేదు. పౌలు క్రేతులో ఉన్న తీతుకు రాస్తూ సత్క్రియల యొక్క ప్రాధాన్యత గురించి వ్రాశాడు. క్రేతు పట్టణంలో ఇవి అస్సలే లేవు. తీతుకు పత్రికలో ఒకటి పన్నెండులో క్రేతీయుల గురించి ఇలా వ్రాయబడి ఉంది. క్రేతీయులు ఎల్లప్పుడూ అబద్ధికులను, దుష్ట మృగములను, సోమరులకు తిండిపోతులనై ఉన్నారు అని రాయబడిందంట. ఎంత చెడ్డ పేరు చూడండి అసలు క్రేతీయులకు. మన సత్క్రియల ద్వారా మనం రక్షింపబడలేదు, కానీ క్రీస్తులో నూతన పరచబడిన తర్వాత మనలో అందరూ సత్క్రియలు చూడాలని తన సంఘస్థులకి నేర్పమని తీతును పౌలు ప్రోత్సహించాడు. దొర్క మరణించినప్పుడు రోధిస్తున్న విధవరాండ్ర యొద్ద దొర్క యొక్క దయకు రుజువులున్నాయి. వారి సహాయం కొరకు ఇచ్చిన అంగీలు వారి యొద్ద మిగిలినాయి. ఇది మనందరికీ ఒక గొప్ప పాఠం. క్రియారూపకంగా రక్షింపబడిన వారికి, రక్షింపబడని వారికి చూపించిన కనికరము మన బోధల కంటే గొప్ప స్వరంలాగా ఉంటుంది. దేవుని సార్వభౌమత్వ ప్రణాళికలు అర్థం చేసుకుంటే చాలా కష్టం.
యొప్పే ప్రాంతం వారు దొర్కాను పోగొట్టుకొనుటకు ఓర్చుకోలేకపోతున్నారు. పేతురు యోహాన్లను బంధించి చెరలో పెట్టినప్పుడు యెరూషలేం పరిశుద్ధులు యెరూషలేంలోని పరిశుద్ధులు కూడా ఈ విధంగానే బాధపడి ఉండొచ్చు. ఇది అపోస్తుల కార్యం నాలుగు మూడులో చూడగలం. అయితే దేవుడు తన పట్ల ప్రజల పట్ల ఉన్న ప్రేమ కొద్దీ వారిని వెంటనే పునరుజ్జీవింపచేశాడు. పేతురు దగ్గరలోనే ఉన్నాడు కాబట్టి పిలిపించారు. పేతురు వారి బాధ చూసి గదిలో నుండి వారిని బయటికి పంపించి మోకాల్లోని ప్రార్థించాడు. ఈ రోజుల్లో ఇలాంటి అద్భుతాలు జరగవు, కానీ మన అవసరాలను బట్టి మనం ప్రార్థిస్తే అవసరాన్ని బట్టి దేవుడు సమకూరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, దొర్కా లాంటి వాళ్ళు ఈ కాలంలో చాలా అవసరంగా ఉంది నాయన. మమ్మల్ని కూడా అలాగ తయారు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.